ఈరోజు మన నెల్లూరు జిల్లా పోలీస్ సిసిఎస్ టీం వాడు, అలాగే మన కావలి సబ్ డివిజన్ పోలీస్ వాళ్ళు ఒక ఈ బైక్ దొంగతనాల ముఠాన పట్టుకోవడం జరిగింది. సో ఇందులో మీరు గమనిస్తే మనకి టోటల్ ఈ ఒక కేసులో ఎంక్వైరీలో మాకు 21 మోటార్ సైకిల్స్ టూ వీలర్స్న రికవర్ చేయడం జరిగింది. దానికి విలువ దాదాపు 15 లక్షలు ఉంది, around 15 lakh worth of 21 two wheelers. So ముఖ్యంగా ఇందులో గమనిస్తే మన నెల్లూరు జిల్లాలో 2 అఫెన్సెస్, ప్రకాశం జిల్లా 6 అఫెన్సెస్, కర్నూలులో 7, బాపట్ల 1, చెన్నై సిటీ 2, మహారాష్ట్ర రాష్ట్రం నుంచి కూడా 3 బైక్లు దొంగతనం చేయడం జరిగింది. సో ఇందులో ముద్దాయిలు Pitla Bhanuprakash 19 years, Bitragunta mandal, Gogula Gomes Bitragunta mandal, Gunjan Hanumanth 23 years, Bitragunta mandal. So ఈ రికవరీ ప్లస్ ఐడెంటిఫికేషన్ చేసింది కావలి డిఎస్పీ గారికి, సిసిఎస్ డిఎస్పీ, మన అడిషనల్ ఎస్పీ క్రైమ్ టీమ్ వాళ్ళకి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.